హలో అందరికీ, welcome back to our channel. నేను ఈరోజు ఆవకాయ పచ్చడి ఎలా చేస్తున్నారో చూపిస్తానండి. మా అత్తయ్య చేస్తున్నారు ఆవకాయ పచ్చడి, చాలా బాగుంటుంది. గానుగ నూనెతో చేస్తున్నారండి, చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో స్పెషల్ అంటే ఇదే కదా, మామిడికాయే కదా. మీలో ఎంతమందికి ఇష్టం మామిడికాయ పచ్చడి? ముద్దపప్పు ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అందుట్లో నాకు ఫేవరెట్, చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా ఇంకెందుకు మరి లేటు, ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ముందుగా మామిడికాయలు వంద కాయలు తీసుకున్నానండి. ఆ మామిడికాయల్ని రెండు బకెట్లలో వాటర్ వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఆ మామిడికాయలు వేసి ఉంచుకున్నాను. తర్వాత ఒక్కొక్క కాయ తీసుకొని ఆ మామిడికాయని నీట్గా తుడిచారు. తుడిచిన తర్వాత తొడియం ఉంటుంది కదండి మామిడికాయ దగ్గర, ఆ తొడియాన్ని అలా చాకుతో కోసారండి. కోసిన దగ్గర మళ్ళీ నీట్గా ఒక మంచి క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో తుడిచారండి. అలా తుడుచుకున్న కాయని అలా కట్ చేసుకోవాలండి. నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వంద కాయలు సేమ్ అలానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనకి లోపల జీడ జీడి ఉంటుంది కదండి, ఆ జీడి అనేది తీసేయాలండి. అదిగోండి, ఇలా ముక్కలో కొంచెం తెల్లగా వైట్గా ఒక పేపర్ ముక్కలాగా ఉంటుంది, అది తీయాలండి. అది స్పూన్తో కానీ చాకుతో కానీ తీయొచ్చు. కొంతమంది చేతితో తీస్తా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా చాకుతో కానీ స్పూన్తో తీస్తే త్వరగా వస్తుంది. అలా తీసుకున్న ముక్కని నీట్గా తుడుచుకోవాలండి ఒక వైట్ క్లాత్తో. అలా తుడుచుకున్న తర్వాత ఇదిగోండి, ఇలా నేను ఒక టబ్లో వేసుకున్నాను. వంద కాయలు కదండి, అందుకనే టబ్లో వేసుకున్నాను. అంత పెద్దది వంద కాయలు కలపడానికి అంత పెద్ద గిన్నె లేదని నేను టబ్లో అయితే వేసేసుకున్నాను. మామిడికాయ ముక్కల్ని అలా నీట్గా మంచిగా తుడుచుకొని ముక్కలు మొత్తం టబ్లో వేసుకున్నాను. ఆ ముక్కల్ని ఆ కట్ చేసుకున్న ముక్కల్ని మళ్ళీ నేను ఒక మానికతో, మానిక తెలుసు కదండి, ఆ మానిక తీసుకొని ఆ మానికలో కొలుసుకుంటున్నాను. అంటే ముక్కలు ఎన్ని ఎన్ని మానికలు అవుతాయని చెప్పేసి కొలుసుకుంటున్నాము. మేము అలా కొలుసుకుంటే పంతొమ్మిది మానికలు అయ్యాయండి. ఖచ్చితంగా పంతొమ్మిది మానికలు అయ్యాయి ముక్కలు.
చాలామంది ఆవకాయ పచ్చడి పెట్టాలంటే చాలా భయపడిపోతారు, కానీ ఈ చాలా ఈజీ అని నాకు ఈ పట్టేటప్పుడే తెలిసిందండి. అలా కొలుసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ ఫ్యాన్ కింద అండి, ఫ్యాన్ కింద ఒక ఫోర్ అవర్స్ అలా మొత్తం ఆ ముక్కలకి తడి అనేది ఆరిపోవాలి. నేను అలా ఆరిపోవడానికి ఫ్యాన్ కింద అలా పెట్టుకొని ఆ ముక్కల్ని పైకి తిప్పి పెట్టుకుంటున్నానండి. ముక్కలన్నిటిని పైకి తిప్పి పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే త్వరగా ఆరిపోయి మనకి వాటర్ అనేవి ఎండిపోతాయి అన్నమాట. ఫ్యాన్ కింద కదా, త్వరగా ఆరిపోతాయి ముక్కలు. నేనైతే ఫోర్ అవర్స్ అలా పెట్టుకున్నాను ముక్కలు ఫ్యాన్ కింద. అలా నీట్గా ఆరబెట్టుకోవాలి. ఆ ఆరబెట్టుకున్న తర్వాత అవి ఆరేలోపు నేను ఎల్లుల్లిపాయలు, ఇవి ఎల్లుల్లిపాయలు నేను మార్నింగ్ ఏం చేశానంటే ఎండలో పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ రాసి ఆయిల్ మొత్తం ఆ ఎల్లుల్లిపాయలకి అలా ఒలుచుకొని ఆయిల్ ఎల్లుల్లిపాయలకి రాసాను. రాసేసి ఎండలో పెట్టుకొని అలా తీసేసుకుంటున్నాను పొట్టు. కొంచెం సగమేమో పొట్టు తీసుకుంటాను, సగమేమో ఎల్లుల్లిపాయలు అలానే ఉంచుతాను, సగమేమో మిక్సీ పట్టుకుంటాను. ఇవి రెండు కేజీలున్నర కదండి ఎల్లుల్లిపాయలు, ఇంకా అవి అలా చేసుకుంటాను నేను. తర్వాత ఈ మెంతులు ఆవాలండి. ఆవాలైతే కేజీన్నర తీసుకున్నానండి. మెంతులైతే నాలుగు వందల గ్రాములు. ఇవి రెండు కలిపేశాను. నేను ఫస్ట్ ఆవాల గురించి చెప్తానండి. ఆవాలు బాగా కడిగేసి నేను ఎండలో ఆరబెట్టుకున్నాను. బాగా ఆరిన తర్వాత ఈ మెంతులు ఏం చేశానంటే కొంచెం వేపుకున్నాను. అదే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వే వేపుకొని అవి కూడా ఎండలో పెట్టుకున్నాను. రెండు తీసుకొచ్చి మిక్సీ పట్టానండి. అలా మెత్తగా పట్టుకోవాలి మనం. అలాగే నేను మూడు మానికలు ఉప్పు, మామిడికాయ ముక్కలు మానికతో కొలిసాను కదా, అదే మానికతో మూడు మానికలు ఉప్పు తీసుకున్నాను. మూడు మానికలు ఉప్పు తీసుకున్నానండి.
ఆ ఉప్పుని నేను డైరెక్ట్గా గల్లులుప్పు వేసేయనండి. డైరెక్ట్గా గల్లులుప్పు వేస్తే ఏమవుతుందంటే మనకి మామిడికాయ పచ్చడిలో ఉప్పులుప్పు ఉప్పు ఉప్పుగా తగులుతూ ఉంటుంది. అలా కాకోకుండా ఉప్పు త్వరగా కరిగిపోవాలంటే ఏం చేయాలంటే మనం మిక్సీ పట్టేసుకున్నామనండి, కచ్చా పచ్చ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు, అలా అని మరీ అలా వదిలేయకూడదు, ఉప్పులాగా వదిలేయకూడదు. ఆ మీడియంలో అంటే నేను చూపిస్తానండి మీకు, కొలుసుకుంటున్నాను కదా, కొలుసుకున్న తర్వాత నేను చూపిస్తాను మీకు ఎలా పట్టుకోవాలో. మూడు మానికలు తీసుకున్నానండి, గుర్తుపెట్టుకోండి. ఆ మూడు మానికలు అది కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా నేను అప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడం అంత డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అదిగోండి మిక్సీ పట్టేసుకుంటున్నాను. అలా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు ఉప్పు, అలా అని మరీ గరుగరుగ్గా కూడా ఉండకూడదు ఉప్పు. అలా పట్టుకోవాలి మెత్తగా ఉప్పు. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా నేను మొత్తం కలుపుకుంటున్నాను. ముందు ఆ టబ్లో ముందు ఉప్పు వేసుకున్నాను, తర్వాత కారం వేసుకున్నానండి. కారం మూడు మానికలు వేసుకున్నానండి. కారం కూడా ఉప్పు మూడు మానికలు, కారం మూడు మానికలు, అలాగే వెల్లుల్లిపాయని నేను కచ్చాపచ్చా పట్టుకున్నాను కదా సగం, ఆ సగం కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఒక టూ స్పూన్స్ అలా నేను ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకుంటే ఏమవుతుందంటే చాలా టేస్ట్ వచ్చిద్ది. ఎవరైనా వేస్తారో లేదో కానీ మేమైతే వేస్తామండి, చాలా బాగుంటుంది పచ్చడి. తర్వాత నేను మెంతుపిండి ఆవపిండి పట్టుకున్నా కదండి, అది కరెక్ట్గా సరిపోతుంది. కేజీన్నర ఆవపిండి, మెంతులేమో నాలుగు వందల గ్రాము గ్రాములు ఆ పిండి మొత్తం వేసేసుకున్నానండి. అలాగే అలాగే ఎల్లుల్లిపాయలు ఒలుసుకున్నవి కూడా వేసేసుకున్నాను. అలాగే సగం వెల్లుల్లిపాయలు ఉంచాను కదా, అది కూడా వేసుకున్నాను. యాభై గ్రాములు పసుపు వేసుకున్నానండి నేను. తర్వాత అది మొత్తం బాగా కలిసేలా తిప్పుతున్నారు మామయ్య గారు, తిప్పుతున్నారండి మొత్తం. మనం ముందు మామిడికాయ పచ్చడి పట్టే ముందు మనం ఆరబెట్టుకున్నాం కదా, నాలుగు అంటే ఫోర్ అవర్స్ తర్వాత ఆ ముక్కలు బాగా అయిపోయిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఆ మామిడికాయ ముక్కలు వేసి దానిలో ఆయిల్ వేసి ఆయిల్లో ఆ ముక్కల్ని బాగా ఆయిల్ పట్టేలా ముక్కల్ని కలుపుకొని తర్వాత ఈ కారం కలుపుతున్నాం కదా, ఈ కారంలో వేసుకొని జాడీలో వేసేసుకోవడమే మనం.
ఇదిగోండి, బాగా ఆయిల్లో ఆ ముక్కలు బాగా ఆయిల్ పట్టేలా ఆ ముక్కలకి అలా పట్టిన తర్వాత ఆ ముక్కల్ని ఆ కారంలో వేసుకోవాలండి. ఆ కారంలో వేసిన తర్వాత ఆ కారం మొత్తం ముక్కలకి పట్టేలా మళ్ళీ ఆ కారంలో కూడా అలా మనం వేసుకొని తర్వాత జాడీలో వేసుకోవడమే. ఇవి పెద్ద పెద్ద కాయలు కదండి, ఇంకా పెద్ద పెద్ద ముక్కలు కూడా కదా, ఒక జాడీ సరిపోలేదు. రెండు జాడీలు దట్ ఒక క్యాన్లో ఒక క్యాన్లో వచ్చింది పచ్చడి. క్యాన్లో ఎవరు పెట్టొద్దండి, ఎందుకంటే పచ్చడి పాడైపోతుంది. మేము మూడో రోజు ఇప్పుడు ఈ జాడీలలో సగం సరిపోతుంది నిండా, కాకపోతే మూడో రోజు మనకి ఆయిల్తో పాటు కిందకి వెళ్ళిపోతుంది అనమాట పచ్చడి. ఆ మూడో రోజు అనేది మనం ఆ క్యాన్లో పచ్చడి ఈ రెండు జాడీల్లో పెట్టేసి ఇంకా వేరే డబ్బాలో తీసాము మేము మామిడికాయ పచ్చడి. క్యాన్లో అస్సలు పెట్టకూడదండి. మేము త్రీ డేస్కి అని చెప్పేసి పెట్టాము. త్రీ డేస్ తర్వాత తీసేసాము మళ్ళీ. అదిగోండి, అలా వేసుకోవాలి. మనం లాస్ట్లో కారం మిగులుతుంది కదండి, ఆ కారం ఈ మామిడికాయ పచ్చడిలో ఆ కారం పైన మొత్తం వేసేసుకొని అలా ఆయిల్ పోసుకోవాలండి. నేనైతే ఏడు కేజీల ఆయిల్ వేసుకున్నాను మామిడికాయ పచ్చడి కలిపే రోజు. అదిగోండి, ఏడు కేజీలు వేసుకున్నానండి. మూడిట్లో కూడా నేను ఏడు కేజీల ఆయిల్ వేసుకున్నాను. అలా పైన వేసుకుంటాం కదా. ఇంకా మూడో రోజు ఏమవుతుందంటే అవి ముక్కలు మొత్తం ఆ కారం అనేది ముక్కలు అనేది కొంచెం మగ్గుతుంది కదా, ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సమ్మర్ స్పెషల్ కదండి, అసలు మామిడికాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం మీకు? ఇదిగోండి, మూడో రోజు కలుపుతున్నామండి మామిడికాయ పచ్చడి. మొన్న పట్టేటప్పుడు నిండా వచ్చింది కదా, మూడో రోజు అయ్యేసరికి లోపలికి వెళ్ళిపోయింది పచ్చడి మొత్తం. ఇంకా మేము బాగా కలిపేసి ఆ జాడీల్లో కూడా చాలా ప్లేస్ ఉందండి, ఇంకా ఆ జాడీల్లో పెట్టేసాము మేము ఆ క్యాన్లో తీసేసి మామిడికాయ పచ్చడి మొత్తం.
ఆయిల్ సరిపోతే ఇంకా ఐదు కేజీలు ఆయిల్ వేసామండి. మొత్తం పన్నెండు కేజీలు ఆయిల్ వేసామండి మేము. అదిగోండి మామిడికాయ పచ్చడి టేస్ట్ రావాలంటే గానుగ నూనె వాడితే చాలా బాగుంటుందండి. ఆవకాయ పచ్చడి రెడీ. ఆయిల్ వేసేసుకుంటున్నామండి మేము. ఆవకాయ పచ్చడి ఎంతో కష్టం అనుకుంటారండి, కానీ ఇక్కడ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో ఉపయోగపడిద్దని చేశానండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి. Thanks for watching my friends.